Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చి మనం స్వీట్ రెసిపీ బాదుషా రెసిపీ అయితే ఇంట్లో ట్రై చేద్దాము. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సేమ్ అచ్చం మనం బయట కొన్న టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇంకెందుకు ఆలస్యం, let get started in the video.
ఈ లాంగ్వేజ్ ఏంటి? ఈ బాడీ లాంగ్వేజ్ ఏంటి?
మారాయి, అన్నీ మారాయి.
అండ్ ఇప్పుడు ఫస్ట్ మనకు కావాల్సింది బాదుషాకి మైదా పిండి కావాలి. అండ్ నేను వచ్చి ఇప్పుడు ఒక బౌల్ మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. అండ్ మనకి ఎన్ని క్వాంటిటీ కావాలి అన్నది దాన్ని బట్టి మీరు మైదా అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. అండ్ ఇప్పుడు కుకింగ్ సోడా వేసాను.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అండ్ ఇప్పుడైతే నేను గీ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం ఏంటంటే పిండి ఏంటంటే ముద్దగా రావాలి. అలానే గట్టిగా చేసాము అని అంటే లేయర్స్ లేయర్స్గా రాదు. అలా అని లూజ్గా చేసామంటే బాగుండదు అనమాట. అండ్ ఇప్పుడు మనం నెయ్యి వేసుకున్నాం కదా, వాటరే యూజ్ చేయకుండా ఓన్లీ కర్డ్తో మనం పిండి కలుపుకోవాలి.
అప్పుడే ఇంగ్లీషు.
ఓన్లీ పెరుగుతోనే మనం పిండి కలుపుకోవాలి. అండ్ చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటా మనము మిక్స్ చేసుకోవాలన్నమాట పిండినంతా కూడా. నేనైతే ఇప్పుడు కొంచెం కొంచెం కర్డ్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుతున్నాను. అండ్ టోటల్లీ చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా జ్యూసీ బాదుషా అయితే ఇంట్లో ట్రై చేయొచ్చు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అండ్ నార్మల్గా ఇప్పుడు ఒక బాదుషా ఎంత ఉంటుంది? 10 రూపీస్ ఉంటుంది కదా. సో మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఓపిక ఉండాలే కానీ మనం ఒక 100 బాదుషాలన్నా చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ ఇది.
అన్నా అన్నా, వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అండ్ చూసారు కదా, పిండి ఇలా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఒక్కసారిగా కలిపితే ఏంటంటే మరీ లూజ్ లూజ్గా అయిపోయేసి సరిగా రావన్నమాట ఉండలు. అండ్ ఇది వచ్చి మనము కలిపాక పిండి ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి. అండ్ ఈలోపు వచ్చి మనము ఆ బాదుషాలకి జ్యూస్ అయితే ప్రిపేర్ చేద్దాము.
ఎంత గురువారప్ప
అంటే జావా. ఇప్పుడు కొంచెం నేనేం చేస్తున్నానంటే ఒక గ్లాస్ షుగర్కి పావు గ్లాసు, పావనే అంటారా అంతే, అర. అండ్ ఇదేం పెద్ద పాకంగా రావనవసరం లేదనమాట. ఆ షుగర్ అంతా కరిగిపోయి వాటర్లో ఉంటే సరిపోతుంది అనమాట. మనం ఎప్పుడైతే యాడ్ చేసేటప్పుడు ఈ బాదుషా అది బాగా కరిగి దాంట్లోకి డిప్ అయ్యేలాగా ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే పిండి నానింది, 5 మినిట్స్ అయింది. సో దీన్ని మనం కొంచెం ఇంకొంచెం బాగా మసాజ్ లాగా చేయాలి. దీన్ని మసాజ్ అంటే మళ్ళీ హెడ్ మసాజా ఆయిల్ మసాజా అనొద్దు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అండ్ ఇప్పుడైతే కొంచెం కొంచెం ఉండలుగా తీసేసుకొని ఇలా కొంచెం చేతి మీద కొంచెం అది పౌడర్ వేసేసుకొని, పౌడర్ అంటే పూసుకునే పౌడర్ కాదు, ఇది మైదా పిండి పౌడరే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అండ్ చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా మధ్యకి మనం కొంచెం ఏలుతో అలా హోల్డ్ చేసేసి ఇలా కనుక ప్రెస్ చేసినట్టయితే బాదుషా షేప్ వస్తుంది అనమాట. అండ్ పర్ఫెక్ట్గా వస్తుందని కాదు, కొంచెం అటో ఇటో అలా అనిపిస్తుంది.
నాకు తెలుసు సార్, ఎక్కడ నొక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎట్లా పైకి రావాలో నాకు తెలుసు సార్ నాకు.
అండ్ ఇట్లా నేను అన్నీ ఒక 6 అలా చేస్తున్నాను అనమాట. అండ్ మీ ఇష్టం అనమాట, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత చేసుకోవచ్చు. అండ్ క్వాంటిటీ బట్టి మనం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ జావ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ చూసారు కదా ఇలాగనమాట. అండ్ ఈ షేపే చేసుకోవాలని లేదు, మడత కాజాలా చేసుకోవచ్చు, లేదంటే ఇంకెలాగైనా మీకు నచ్చిన షేప్స్లో మీరు చేసుకోవచ్చు.
నాకు ఇప్పుడు అర్థమైంది సార్, మీరు మహా తెలివైన వాళ్ళు కాదు సార్, మీరు ఒక్కరే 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 తెలివైన వాళ్ళు సార్.
అండ్ ఫైనల్గా చూసారా, ఇలా పాకం వస్తే సరిపోతుంది, మరీ పాకం అయితే రాబల్లేదు. అండ్ ఇప్పుడైతే నేను బాదుషా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ పాకం రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసేసి నేనైతే ఇప్పుడు ఆయిల్ హీట్ చేస్తున్నాను ఇంకా. అండ్ ఆయిల్ తీసుకొని హీట్ చేసేసి, హీట్ అయ్యాక మనం ఈ బాదుషా ఏదైతే మనం పిండి కలిపేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్నామో వాటిని ఇంకా ఆయిల్లో వేసేయడమే అనమాట. అండ్ ఇప్పుడైతే టెస్టింగ్ కోసం కొంచెం పిండి అయితే వేసాను. అండ్ ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఏదైతే ప్రిపేర్ చేసుకున్నానో అవైతే ఆయిల్లో వేసేస్తున్నాను. అండ్ వీటిని ఏంటంటే మనం ఎలా కదిలించబడలేదనమాట, జస్ట్ మనం అలా ఆయిల్లో వేసేస్తే చాలు, అవే ఆటోమేటిక్గా పైకి తేలొచ్చేస్తాయి అనమాట. టోటల్గా అన్నీ వేసేసామన్నమాట. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్టయితే చిన్నగా చూడండి, అది ఇగో పైకి వచ్చేస్తున్నాయి కదా, అంటే అలాగ ఒక ఎగ్జైట్మెంట్ అనమాట, భలే వస్తుంటాయి పైకి. అదొక ఫీల్, మనం చేసుకొని మనం తింటుంటే ఆ ఫీలే వేరు.
I am proud of you.
And sweets అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరికీ ఇష్టమే కదా స్వీట్స్. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా. సో ఈరోజు అందుకే నేను బాదుషా అయితే ట్రై చేశాను. అండ్ చూసారు కదా, కొద్ది కొద్దిగా కాలుతుంది అండ్ బాగా కాలాలన్నమాట. ఈలోపు మా వాడు పిలిస్తే నేను వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి చూడండి కొంచెం మరీ గోల్డ్ బ్రౌన్ కలర్కి అయితే అయ్యాయి. ఇంకొంచెం తక్కువగానే కాలాలి, సో పర్లేదు.
మీరా? నువ్వు నోర్మై, మొహం.
పగిలిపోద్ది.
అండ్ ఇప్పుడైతే నేను ఇదంతా కూడా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో జ్యూస్ దాంట్లో అయితే వేసేసి ఇలా అంటున్నాను అనమాట. ఇనకాలన్నమాట, ఒక 2 మినిట్స్ అలా ఇనికితే ఏంటంటే బాగా జ్యూసీగా వస్తాయి. అండ్ నేను మొత్తం కూడా ఇలా వేసేసేసాను. అండ్ ఫైనల్గా బాదుషా అయితే ఆ వాటర్లో డిప్ అయిపోయాయి. అండ్ ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఇంకా వాటర్ ఉన్నాయన్నమాట, అవి ఇంకా అబ్జర్వ్ చేయాలి. సో అలానే పెట్టేశాను నేను. కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అలాగా. అండ్ జ్యూసీ జ్యూసీ బాదుషా అయితే రెడీ అయిపోయింది. అండ్ టేస్ట్ మాత్రం నిజంగా మనం బయట కొన్న షాప్స్లో ఉండే టేస్టే వచ్చిందనమాట. అండ్ నేను అలా ప్రిపేర్ చేసి అక్కడ పెట్టానో లేదో, మా వాడైతే ఇంకా అది కావాలి కావాలి అని చెప్పి ట్రై చేసి తింటున్నాడు. అండ్ నేను పెడుతుంటే వాడు తింటున్నాడు. అండ్ వాడు ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది అనమాట ఎంత బాగుంది అన్నది. అండ్ వాడికైతే నచ్చితేనే మళ్ళీ నోరు తెరిచి అడుగుతాడు. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇప్పుడే ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.